Welcome to BLN Telugu news.
ఓం దశం యోరావృణీమహే గాతుం యజ్ఞాయ గాతుం యజ్ఞవతే దైవీ స్వస్తిరస్తు నః స్వస్తిర్మానుషేభ్యः ఊర్ధ్వం జిగాతుమేషం దివదే చతుష్పదే. ఓం శాంతి శాంతి శాంతిః. ఓం సహస్రశీర్షా పురుష సహస్రాక్ష సహస్రపాద సభామిం విశ్వతో వృత్వాః తేషాంగులం పురుష ఏవేదగుం సర్వం పురుషః పాదోసిహ భవాత్పురః తతో విశ్వన్యక్రామత శాసనానసరే అభి తస్మాద్విరాజాయతో విరాజోదిపురుషా సజాతోత్తరిక్షదావస్థాత్ భూమిమదోపరః పురుషేయం పరిశి ప్రోక్షన్ పురుషం జాతమగ్రదా తేన దేవాయ జంత సాధ్యార్షయస్తే తస్మాదిజ్ఞా సర్వతః సమృద్ధం వృషరాజ్యం పశువస్తావచ్చ దేవాయుభ్యాం యత్పరుషం యతదో కతిదా వికల్పేన్ముఖం కిమస్య కో బాహు కావో రూపాదా ఉచ్యతే బ్రాహ్మణో శివగమాసీత్ బాహు రాజన్యకృతः ఊరో తదసేత్ వైశ మధ్యాగుం శూద్రో అజాయత చంద్రమా మనసో జాత చక్షు సూర్యో అజాయత ముఖాదింద్రసాగ్నిశ్చ ప్రాణాద్వైరజాయత నాభ్యా ఆసీదంతరిక్షం శీర్ష్ణోద్య సమవర్తత మధ్యాభూమిర్దిశత్రుత్రా తదా లోకాగమకల్పయన్ వేదాహమేతం ఇత్యధీరः నామాని కృత్వా వివదన్నిదాస్తే ధాతా పరస్తాద్యముదాచార చక్ర ప్రవిద్వాన్ ప్రతిషచ్చ తస్రः తమేవ విద్వాన్ అమృత భవతి నాణ్యపంథాయనాయ విద్యతే సంభూతా పృథివీ నాణ్యపంథా విద్యతే నాయ ప్రజాపతిశ్చరతి వైరోచనీం కర్మఫలేతస్థామారోగ్యమాయుష్మధనధాన్యం భవశుత్రలాభం శతసంవత్సరం దీర్ఘమాయుః. ఓం ధ్రువంతే రాజా
స్కూల్ వచ్చింది. లోపల ఎట్లుంది?
చక్రవర్తి సర్వోదాయ సార్వభౌమాయ మంగళం కాంతాయ కళ్యాణ దేం దేం దినాం దేవే. ఓం.
హరి ఓం మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం చేత్ కాంతాయ. ఓం ధ్రువందే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతి ధ్రువంత ఇంద్ర సాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం.
సైలెన్స్ గా కూర్చోండి. విలేజర్స్ కూడా కూర్చోండి. ఈరోజు సకల డాక్టర్ తరుణ్ రెడ్డి మీరు.
పిల్లలు చూడండి, పిల్లలు. ఇటు చూడు, ఇటు ఇటు ఈ కూడా ఇటు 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 చూడండి, ఇటు చూడండి, ఇటు ఇటు.
ఆడుకోవడానికి లేదా ఇక్కడ అంగన్వాడీ సెంటర్ ఫీడింగ్ జరగడానికి కూడా ఇది ఒక మంచి సెంటర్ గా ఉంటదని ఆలోచనతో చేయడం జరిగింది. మరి దీనికి తరుణ్ రెడ్డి గారు మరి వారి యొక్క మంచి హృదయంతో ఒక ప్రైవేట్ హాస్పిటల్ డాక్టర్ గా ఉన్నప్పటికీ తను ప్రతి సంవత్సరం ఒక 1 lakh rupees మనకిస్తా ఉన్నాడు. లాస్ట్ టైం కూడా ఇచ్చిండ్రు. వారు 1 లక్ష రూపాయలు మనకు సాయం చేసిర్రు. ఈసారి 1.5 లక్షలు ఈ స్కూల్ కోసం సహాయం చేసిర్రు. వారి హృదయం చాలా అంటే పేదలకు సాయం చేసేటువంటి హృదయం. ఎంతో మంది కోట్లు కొంచెం కూడా ఖర్చు పెట్టేటువంటి మనస్తత్వం ఉండదు. కాబట్టి నేను మొదటి నుంచి ఒకటే, కరోనా టైం నుంచి కోట్లు సంపాదించే దాంట్లో గొప్ప మనసు ఉండాలి. కనీసం మనం సంపాదించిన దాంట్లో ఆవగింజంత అవతలి వాళ్లకు ఈ సంపాదించినటువంటి వాళ్ళందరూ కొంచెం కొంచెం ఇస్తే పేదరికం అనేది ఉండదు. ఇవాళ డాక్టరే చాలా మందికి తిన్నది అరుగుతలేదని టాబ్లెట్స్ రాస్తారు, లేదా ఎక్కువ తిని లేదా ఎక్కువ పడేసి ఇట్లాంటివి జరుగుతారు. అది పడేసిన కాడ పాపం అడుక్కు తినే పిల్లలు పోయి ఆ పడేసిన అన్నాన్ని ఏరుకొని తింటా ఉంటారు. అది ఇంకా మన దేశంలో, మన రాష్ట్రంలో, మన ప్రాంతాలలో ఉన్నది. అట్లా కాకుండా ఆ మనసు వృధా చేయకుండా ఆ డబ్బును ఎవరికైనా ఉపయోగపడే విధంగా మనం ఏం ఖర్చు పెట్టినా అది ఇంకో కాడ ఎక్కడో కాడ ఉపయోగపడే విధంగా ఉంటే బాగుంటది. ఇవాళ 1.5 లక్షలతో పాటు ఈ ఊరికి ఈ తక్కలగూడానికి ఏ కష్టం వచ్చినా మీ పిల్లలందరికీ ఫ్రీ ట్రీట్మెంట్ కూడా ఇస్తా ఉన్నాడు. మీరు ఎప్పుడు వేరే దవాఖానా పోవద్దు, మీరు గవర్నమెంట్ హాస్పిటల్కి వస్తారు. ఆ నుంచి ఇంకేదైనా ప్రైవేట్ పోవాలనుకుంటే అప్పుడు చక్రవర్తి డాక్టర్ హాస్పిటల్ వాళ్ళకే మీరు వెళ్ళండి. మీకు అందరికీ నెంబర్ ఇస్తాం, మీ సార్కు చెప్తాం, నేను కూడా చూసుకుంటా. కాబట్టి ఈ రోజు ఈ యొక్క అద్భుతమైనటువంటి కార్యక్రమంలో మీరందరూ కూడా ముఖ్యంగా పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి ఈ యొక్క కార్యక్రమాన్ని చేయడం జరిగింది. అదే విధంగా కలెక్టర్ గారిని కూడా ఇంకెంత మిగులుతుంది, ఇవాళ తులసి యొక్క ఎక్స్పోజర్, తులసి కష్టం, తులసి మరి జూనియర్ డ్రామా ఈ రోజు రాష్ట్రంలో అందరికీ కూడా ఆదివాసీ గూడాలలో ఉండేటువంటి సిచ్యువేషన్ తెలియజేసింది.
స్కూళ్ళ పరిస్థితి తెలియజేసింది, అదే విధంగా జీవన విధానం తెలియజేసింది. దాంతో ఈ రోజు ఇక్కడ ఒక అద్భుతమైనటువంటి స్కూల్ ను మనం నిర్మించుకోవడం జరిగింది. దీన్ని నీట్ గా మెయింటైన్ చేసుకోవాలి. అదే విధంగా మీకు కావలసినటువంటి సౌకర్యాలు తప్పకుండా గవర్నమెంట్ నుంచి నేను ఇప్పించే బాధ్యత నాది అని కూడా అందరికీ తెలియజేస్తా ఉన్నాను. ఈరోజు నాకైతే చాలా సంతోషం అనిపించింది. ఎందుకంటే 2 ఇయర్స్ 3 ఇయర్స్ నుంచి గుడిసెలలో స్టడీ నడిచేది. కానీ అట్లా చాలా ఊర్లు ఉన్నాయి ఇంకా. సరే, ఇది ఒక స్పెషల్ కేసు కింద తీసుకున్నాం. కానీ ఎక్కడైనా కూడా పిల్లలకు మాత్రం ఖచ్చితంగా మరి చదువు చెప్పించే బాధ్యత మాది. చదువు చెప్పిస్తాం, చదువు ద్వారానే వాళ్ళ జీవితాలు మారుతాయి, ఈ దేశం బాగుపడుతుంది. చదువుకున్నటువంటి పిల్లలే మరి ఈ దేశానికి మానవ వనరులు. మరి ఒక కలెక్టర్ అయితే ఒక జిల్లాను వెళ్తారు, ఒక ఎస్పీ అయితే ఒక జిల్లా శాంతి భద్రతలు కాపాడతారు, ఒక ఎస్ఐ ఒక ఇట్లా ఒక్కొక్కరి పరిధి ఒక్కొక్క రకంగా ఉంటది, వారి పని ఆ రకంగా ఉపయోగపడుతుంది. కాబట్టి ఏం లేకుండా, ఏం చదువుకోకుండా, ఏం బయట ఏం జరుగుతుందో తెలియకుండా మనము బతికితే కూడా అది మనకు రాను రాను అది వృధా అవుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ ఏదో ఒక రూపంలో ఇతరులకు సహాయం చేయాలన్నటువంటి లక్ష్యంతో పని చేద్దామని తెలియజేస్తూ, మరి దీనికి ఒక కమిటీ కూడా వేసుకోండి, వేయండి, స్కూల్ కమిటీ, నిర్వహణ కమిటీ. ఎందుకంటే మరి అప్పుడు నేను కూడా మరి కూలి కుటుంబం నుంచి వచ్చి రోజు ఊర్లో అంటే బడికి పోవడము, హాస్టల్కి వెళ్ళడము, ఇంటికి పోయినప్పుడు తల్లిదండ్రులు కూలికి పోతారు, వాళ్ళు ఎప్పుడు వస్తారో తెలియదు, వాళ్ళు తీసుకొచ్చి వంట చేసి పెడితే తినేటువంటి పరిస్థితి, మనకు సంవత్సరాల కొద్ది దాచుకునేటువంటి తిండి తిప్పల ఉండదు. కాబట్టి వీళ్ళది కూడా అదే జీవనం. అట్లాంటి జీవితాలు మాకు కూడా గుర్తుకొచ్చినాయి. ఏడ్చింది అంటే స్కూల్కు ఎందుకు ఏడ్చినాం అంటే స్కూల్ కోసం. అప్పుడు అనిపించింది వాస్తవానికి స్కూల్ అయితే నడుస్తుంది కానీ అది ఒక పర్మనెంట్ స్ట్రక్చర్ లేదు, మరి పర్మనెంట్ వ్యవస్థ లేదు, ఇప్పటికి కూడా పర్మనెంట్ టీచర్ లేరు. కానీ ఇలాంటి ఇక్కడ ఎట్లాంటి ఊర్లు అయితే ఉన్నాయో అవన్నీ కూడా ఐడెంటిఫై చేసుకొని మనం ఏమి ఇచ్చినా ఇవ్వకున్నా ఆ ఊర్లో ఉండేటువంటి పిల్లలకు కనీసం మరి ఒక మంచి విద్యను అందించాలి, మంచి ఫెసిలిటీ ఉండాలనేటువంటి లక్ష్యంతో ఆ రోజు నేను ఎస్పీ గారితో ఈ విషయాన్ని మరి డిఎస్పీ ఎస్పీ గారితో షేర్ చేసుకోవడం జరిగింది. ఇక్కడ ఈ మారుమూల అడవిలో గ్రామంలో ఈ స్కూల్ కట్టాలంటే మరి మనకి ఎన్ని ఇబ్బందులు ఉంటాయో తెలుసు. దానికి ఎస్పీ గారు అయితేనే కరెక్ట్ అవుతాడని మరి ఈ యొక్క ప్రోగ్రాము వారికి అందించడం జరిగింది. చాలా మంది అన్నారు, మీరు వాళ్ళకి ఎందుకు ఇస్తున్నారు, మాకు ఇవ్వచ్చు కదా, మేము చేస్తాం కానీ మన పిల్లలు కానీ అక్కడిక్కడ అన్నారు. కానీ ఈ స్కూల్ స్టార్ట్ అయిన కాడ నుంచి ఎండ్ అయ్యే వరకు ఎన్నిసార్లు ఆబ్జెక్షన్స్ వచ్చినాయి ఫారెస్ట్ నుంచి అనేది కూడా చాలాసార్లు ఈ ఊరోళ్ళకి తెలుసు. కానీ అవన్నింటిని అధిగమించి అతి తక్కువ కాలంలో కట్టి ఈ రోజు ఓపెనింగ్ చేయడం అనేది నా జీవితంలో కూడా మర్చిపోలేనటువంటి సంఘటన.
కాబట్టి ఇది అందరి జీవితంలో ఈరోజు 30 మంది పిల్లల జీవితాలకు ఒక మలుపు లాంటిది. అంటే కూర్చోవడానికి కూడా ఒక స్థలం లేనప్పుడు మళ్ళీ ఆ పిల్లలు పోయి ఇళ్ళలో కూర్చుంటారు, ఇంటికి పోతారు. వాళ్ళ ఇండ్ల కంటే కూడా ఈ స్కూల్ ఇవాళ అద్భుతంగా ఉంది. అంటే వాళ్ళ మనసు ఇంటికంటే అరే నేను బడికే పోవాలన్నటువంటి భావన ఈ రోజు ఈ స్కూల్ ద్వారా ఇంకా రెట్టింపు అయిందని నేను అనుకుంటా ఉన్నా. కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా తల్లిదండ్రులు పిల్లల్ని పొద్దున్నే తీసుకొచ్చి ఇక్కడ దింపాలి. సాయంత్రం దాకా అంగన్వాడీ కూడా ఇందులోనే నడిపిస్తాం ఇప్పుడు. ఎందుకంటే అందరికి కూడా అంగన్వాడీ కూడా స్కూల్ వాళ్ళకు కూడా బెంచెస్, తర్వాత యూనిఫామ్స్ అవన్నీ కూడా వచ్చేది ఉంది. అవన్నీ కూడా మీరు కూడా మీటింగ్ పెట్టుకోవడానికి కూర్చోవడం అంటే తీసుకొని పనిచేసిండ్రు. ఆ తర్వాత వాళ్ళు వెళ్ళిపోయిండ్రు మధ్యలో వాళ్ళ ఫండ్స్ అయిపోవడంతో. అట్లా దాదాపుగా 20-30 స్కూళ్ళలో మేము కూడా ఓన్గా కొంత ఫండ్స్ వేసుకొని కొన్నేళ్ళు నడపడం జరిగింది. ఆ తర్వాత ఇక్కడ మనకు నార్లాపురం నుంచి సంతోష్ ఈ స్కూల్ను మరి తను అడాప్ట్ చేసుకొని చాలా అద్భుతంగా బయట సమాజానికి ఈ స్కూల్ యొక్క విధి విధానాలు ఎప్పటికప్పుడు ఎక్స్పోజ్ చేస్తూ మరి తను లా చేస్తూ హైదరాబాద్లో ఇక్కడ ఒక టీచర్ని పెట్టి ఇతరుల యొక్క సహకారం తీసుకొని ఈ స్కూల్ను రన్ చేస్తున్న క్రమంలో మరి ఇక్కడ తులసిని బయటికి తీసుకొచ్చింది, పాయం తులసి. ఈ అమ్మాయిలకు ఉండేటువంటి టాలెంట్ మరి ఏమేమి ఉంటుంది, ఇక్కడ జీవన విధానం ఏంది అని తనకు తెలిసినటువంటి జీ తెలుగు వారి ద్వారా ఆ యొక్క మరి డ్రామా జూనియర్ డ్రామా ప్రోగ్రాంకు తీసుకెళ్ళి అక్కడ తన యొక్క పర్ఫార్మెన్స్ను ప్రజెంట్ చేయడం జరిగింది, చూపించడం జరిగింది. దానికి నన్ను పిలిచిండ్రు వాళ్ళు. నేను ఎప్పుడు పోలేదు వాస్తవానికి సినిమా ప్రోగ్రామ్స్కు అటు ఇటు, కానీ మన అమ్మాయి జూనియర్ డ్రామా ప్రోగ్రాంలో సెలెక్ట్ అయింది, మీరు రావాలి అక్క అని ఆ పిల్లలు పిలిచినప్పుడు తప్పకుండా ఆ రోజు వాస్తవానికి జూన్ 2 మనకు telangana వచ్చిన రోజు, బిజీ షెడ్యూల్ ఉన్నా కూడా మరి ఇది ఇంపార్టెంట్. ఎందుకంటే ఇదొక అద్భుతం. మనలాంటి మారుమూల అటవీ గ్రామాలలో పుట్టి పెరిగి అందులో ఒక ఆదివాసీ మరి కోయ కుటుంబం నుంచి వచ్చిన అమ్మాయి అక్కడ జూనియర్ డ్రామా ప్రోగ్రాంలో జ్యూనిస్లో సెలెక్ట్ అవ్వడం, జీ తెలుగులో సెలెక్ట్ అవ్వడం అనేది ఒక గొప్ప అంశంగా కనపడ్డది. ఖచ్చితంగా ఇలాంటి వాటిని కూడా మనం ప్రోత్సహించాలని నేను అక్కడికి వెళ్ళడం జరిగింది. మరి తను కూడా చాలా అద్భుతంగా అంటే చేసింది ప్రోగ్రామ్. యాక్షన్ కాదు అది, చాలా అందరు ఏమన్నారంటే యాక్షన్ బాగా చేసి, యాక్షన్ కాదు అది జీవితం అని చెప్పిన. ఎందుకంటే ఆ జీవితాన్ని జీవితంగానే చూపించింది.
యాక్షన్ అంటే కొత్తగా నేర్చుకోవాల్సిన రోజు రొటీన్గా అయ్యా అవ్వ పనికి పోతారు, ఇంటికాడ నలుగురు కుటుంబ సభ్యులు, తమ్ముళ్ళు, చెల్లెలు, వాళ్ళని ఎత్తుకోవడము, వాళ్ళని ఆడియడము, మరి కట్టెలకు పోవడము, ఇవన్నీ కూడా ఒక జీవితం, మన చిన్నప్పటి నుంచి అనుభవించే జీవితం. ఆ జీవితాన్ని ఒరిజినల్గా అక్కడ చూపించడం జరిగింది. దానికి అందరూ కూడా అప్రిషియేట్ చేశారు. మరి సడన్గా వచ్చి నన్ను పట్టుకొని ఏడ్చింది. ఎందుకు అనేది నాకు కూడా అర్థం కాలేదు. తన కళ్ళల్లో కన్నీళ్ళు వచ్చినాయి. ఎందుకంటే మాకు అనిపిస్తా ఉంది. ఎందుకంటే ఇంత మారుమూల గ్రామంలో ఇంత మంచి స్కూల్ను, that is 15 days, within 15 days అంటే ఒక 15-20 రోజులలో కంప్లీట్ చేసుకోవడం అనేది ఒక అద్భుతం. ఈ అద్భుతాన్ని ఆవిష్కరింప చేయడంలో మరి అగ్రభాగాన నిలబడ్డటువంటి మన జిల్లా ఎస్పీ గారు, అదేవిధంగా సభా అధ్యక్షులు డిఎస్పి రవీందర్ గారు, అదేవిధంగా దీన్ని పూర్తి స్థాయిలో బాధ్యత తీసుకొని ఇక్కడే ఉంటూ పనిచేసినటువంటి తాడ్వాయి ఎస్ఐ శ్రీకాంత్ గారు, వారి బృందం, వారి స్టాఫ్ అందరికీ, ముఖ్యంగా ఈ యొక్క భవన నిర్మాణంలో భాగస్వాములైనటువంటి మన డాక్టర్ చక్రవర్తుల డాక్టర్ శరత్ గారికి, మరియు మన ఓఎస్డి మహేష్ గారికి, అదేవిధంగా సిఐ రవీందర్ గారికి, పసరా ఎస్ఐ గారికి, ఇతర స్టాఫ్ అందరికీ హృదయపూర్వక నమస్కారాలు. పత్రికా మీడియా సోదరులకు, ఈ ఊరికి నేను చాలాసార్లు వచ్చిన, అదే గుడిసెలో స్కూల్ నడుస్తుంటే వాళ్లకు పుస్తకాలు పంచినాము, మరి ఇతరత్ర వస్తువులు అందించినాము, కరోనా టైంలో కానీ వేరే టైంలో కానీ. కానీ దాన్ని ఒక మార్చాలనేటువంటి ఆలోచన నాకు చాలా రోజులు ఉండేది. కానీ మనకుండేటువంటి అప్పుడు గతంలో ఉండేటువంటి ఇబ్బందులు కానీ, ఫారెస్ట్ ఇబ్బందులు, లేదా ఇలాంటి ఊర్లలో స్కూల్స్ ఎందుకు, వాళ్ళనే పంపించేయాలన్నటువంటి ఆనాటి ప్రభుత్వ విధానాలతోటి మనం ఆ ఉన్న గుడిసెలనే ఒక అక్కడక్కడ స్వచ్ఛంద సంస్థల సహకారంతో లేదా మేము కొంత వేసుకొని చాలా స్కూల్స్ నడపడం జరిగింది. ఎందుకంటే చదువు అనేది చాలా ఇంపార్టెంట్. ఇక్కడ వాళ్ళందరూ కూడా చదువుకున్నారు కాబట్టే మరి గొప్ప స్థానాలలో ఉండగలిగింది. చదువు అనేది అందరి హక్కు, అది భారత రాజ్యాంగం ఇచ్చినటువంటి రైట్. ఆ హక్కును అది ఎక్కడున్నా, చెట్టు కింద ఉన్నా, గుట్ట కింద ఉన్నా, పుట్ట కింద ఉన్నా ఖచ్చితంగా మనం వాళ్ళకు చదువు అనేది అందిస్తే జ్ఞానవంతులు అవుతారు, సమాజంలో గొప్ప వాళ్ళు అవుతారు. కాబట్టి ఎక్కడ ఊరుంటే అక్కడనే ఒక స్కూల్ ఉండాలి, వాళ్ళకి ఎడ్యుకేషన్ ఇవ్వాలన్నటువంటి లక్ష్యంతో గతంలో కొన్ని స్వచ్ఛంద సేవా సంస్థలు కూడా మన ఇట్లా డీప్లో ఉన్నటువంటి డిస్ప్లేస్డ్ పీపుల్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకు.